మనందరి ప్రియతమ నాయకుడు, మాజీ మేయరు ధర్మపురి సంజయ్ గారి మున్నూరు కాపు జిల్లా అధ్యక్షులుగా ప్రమాణ స్వీకార కార్యక్రమము ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ జిల్లా మరియు అర్బన్ శాఖ తరఫు నుండి వారికి శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న నా తోటి ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారికి మరియు వేదిక మీద ఉన్న మాజీ ఎమ్మెల్యే శ్రీమతి ఆకుల లలిత గారికి, మాజీ మేయర్ ఆకుల సుజాత గారికి, వేదిక మీద ఉన్న వివిధ కార్పొరేషన్ చైర్మన్లకు, మున్నూరు కాపు పెద్దలకు, జిల్లా నుండి ఇచ్చేసిన వివిధ గ్రామాల నుండి విచ్చేసిన మున్నూరు కాపు సీనియర్ మున్నూరు కాపు పెద్దలతోటి కానీ, నా వయసున్న మున్నూరు కాపు సోదరులతోటి కానీ, యువకులతోటి కానీ మంచి సంబంధాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు సంజయ్ ధర్మపురి గారికి ఒక పెద్ద బాధ్యత. కీర్తిశేషులు పెద్దలు ధర్మపురి శ్రీనివాస్ గారు తెలంగాణలోనే నిజామాబాద్ జిల్లా మున్నూరు కాపు సంఘానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకురావడం జరిగింది.
గౌరవ నగర ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు, దయచేసి ఎవరు కూడా వేదిక పైకి రాకూడదు.
ధర్మపురి శ్రీనివాస్ గారు అంటే నాకు చాలా గౌరవం. వారు నిజామాబాద్ జిల్లా మున్నూరు కాపు సంఘం అంటే తెలంగాణలోనే నిజామాబాద్ గుర్తుకొస్తుంది. ఇక ధర్మపురి సంజయ్ మంచి వ్యక్తి, ఎవరికి అడిగినా మంచి వ్యక్తి అంటారు. అన్న ఆయనకు రాజకీయంలో ఇంకా ఎత్తు ఎదిగే అవకాశం ఉంది. నేను మా సంజయ్ గారికి ఏం చెప్తున్నా అంటే ఒకటే సలహా, నేను మాట్లాడు అయిపోతుంది, ఇదే కాదు.
మీకు డిస్టర్బెన్స్ అవుతుంది.
చివరిగా.